అనుభవంతో చెప్తున్నా, డబ్బు లేకుంటే మనిషి బ్రతుకు కుక్క బ్రతుకు కంటే దారుణంగా ఉంటుంది. డబ్బు ఉన్నప్పుడు పొదుపు చేసుకో, లేనప్పుడు అవసరానికి వాడుకో, అంతేగాని జల్సాలకు పోకు.
ఏ బంధం కోసం అయితే నువ్వు పాకులాడతావో అదే బంధం నీ గుండెకి గాయం చేసి కన్నీళ్ళకి కష్టాలకి కారణమయ్యేలాగా చేస్తారు. గుర్తుపెట్టుకో మిత్రమా.
అది కదే భాగ్యం.
ఇప్పుడు దాకా దాంతో కులుకొచ్చి నా మీద చేస్తావేంటి? చెది.
నేనేం ఆ ఉద్దేశంతో వేయలేదులే.
ఇంక నా మీద ఆ ఉద్దేశాలు ఎందుకు ఉంటాయిలే. ఇదిగో వచ్చిందిగా మీనాక్షి. ఇందాక ఆ మూలకెళ్ళి కులికారు, ఇప్పుడు ఈ మూలకెళ్ళి కులకండి.
What the hell?
అంటే హాల్ మేడం డాన్స్ కూడా చూపిస్తావా?
ఎల్లంటే హాల్ కాదే చదువులేని ముద్ద, అదొక నరకం. ఇలాగే ప్రతిదానికి.
కోపంలో ఏదో అనేస్తా గానీ నాకెవరున్నారు నువ్వు తప్ప.
నేను వెతికితే దొరికిన ప్రేమ కాదు, నన్ను వెతుక్కుంటూ వచ్చిన ప్రేమ తను. సో మిస్ అయ్యే ఛాన్సే లేదు.
భార్యాభర్తలు గొడవ పడకుండా జీవితాంతం కలిసి ఉండాలంటే
పండంటి కాపురానికి పన్నెండు సూత్రాలు.
భార్యాభర్తలు ఇద్దరు ఒకేసారి కోప్పడకూడదు.
ఇంట్లో భార్యాభర్తల గొడవలు కేకలు బయట వాళ్లకు వినపడకూడదు.
పిల్లల ముందు భార్యాభర్తలు గొడవ పడకూడదు.
ఇద్దరూ ప్రేమతో సరిదిద్దుకోవాలి.
గతాన్ని తవ్వుకోకూడదు.
క్షమించాలి, అవసరమైతే క్షమాపణ కోరాలి.
మనస్పర్ధలతో పడుకోకూడదు.
ఒకరిపై ఒకరికి అనుమానం ఉండకూడదు.
భార్యాభర్తల ఇద్దరు తల్లిదండ్రులను గౌరవించాలి.
కుటుంబంగా అందరూ కలిసి భోజనం చెయ్యాలి.
ఒకరినొకరు మెచ్చుకోవాలి.
ఉన్నదానితో తృప్తి కలిగి జీవించాలి.
పోనీరా వెధవ మనసు, అది ఉన్న కొద్దీ మనిషికి బాధే గాని హాయి లేదు. రే, ఈ లోకంలో సుఖపడే వాళ్ళంతా హృదయం లేని వాళ్ళేరా. అసలు నన్ను అడిగితే ఈ లోకానికే హృదయం లేదంటాను.
భర్త అంటే ఆడదానికి తండ్రి తర్వాత తండ్రి లాంటివాడు. తండ్రి పెళ్లికి ముందు వరకు కూతుర్ని కంటికి రెప్పలా ఎలా అయితే కాపాడుకుంటాడో, పెళ్లి తర్వాత ఆ బాధ్యత భర్త తీసుకుంటాడు, తీసుకోవాలి కూడా.
నేనేం చేయలేదు మేడం. మా అత్త ఏమన్నదంటే బీపీ టాబ్లెట్ వేయమని అన్నది. నేను మర్చిపోయి పెయిన్ కిల్లర్ టాబ్లెట్ వేసిన. అది వేస్ట్ అప్పుడు ఎందుకు అన్నానండి, రోకల్ బండతో నాలుగే నాలుగు కొట్టిన మేడం. ఆమె చత్తదని నాకెట్ట తెలుసు మేడం? నేను అంత అమాయకురాలు, నేను నేను అంత అమాయకురాలు.
ఏమే టక్కులాడి, కాలు మీద కాలేసుకుని నోట్లో వేలేసుకుని దర్జాగా పడుకున్నావా? లేవెళ్ళే లేవంటాను. నా మనవడి దగ్గర నువ్వు కాజేసిన బంగారు గొలుసు ఎక్కడే?
ఏం మనవడు ఏం గొలుసు?
ఆ ఏం మనవడు ఏం గొలుసునా? ఏం కులుకులాడివే, నడ్డి విరుగుతుంది జాగ్రత్త. ఎక్కడే నీ పెట్టా? ఎక్కడే నీ దొంగ పెట్టా? ఎక్కడ పెట్టావు? ఎక్కడంటాను?
ఒకప్పుడు వెయ్యిలు ఖర్చు పెట్టిన నువ్వు ఇప్పుడు వందల కోసం చేజాపుతానంటే నువ్వు ఖర్చు పెట్టింది సరైన వాళ్ళ కోసం కాదు. బెల్లం ఉంటేనే ఈగలు, డబ్బు ఉంటేనే మనిషి.
మాయేరా అంతా మాయే.